ఆర్యవైశ్య సంఘం కొత్తపేట అమావాస్య అన్న ప్రసాద వితరణ శాశ్వత షెడ్డు నిర్మిస్తున్న శుభ సందర్భంగా పూజా కార్యక్రమం చేసి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించిన ఆర్యవైశ్య సంఘం కొత్తపేట చీఫ్ అడ్వైజర్లు అడ్వైజర్లు కార్యవర్గ సభ్యులు, ఈసీ మెంబర్లు అమావాస్య అన్న ప్రసాద వితరణ శాశ్వత షెడ్డుకి వచ్చి పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరుపేరునా పేరుపేరునా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్న ఆర్యవైశ్య సంఘం కొత్తపేట అధ్యక్షులు మాడూరి వాసుగుప్తా మరియు కార్యవర్గ సభ్యులు జై వాసవి జై జై. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా బొగారపు దయానంద అన్నగారు, ఉప్పల శ్రీనివాస్ గుప్తా, ఎల్వి కుమార్ అన్నగారు, మంచుకొండ సురేందర్ గారు, South India one gram gold అధినేత శ్రీ ఉప్పల వెంకటేష్ అన్నగారు పాల్గొన్నారు. అధ్యక్షులు మాడూరి వాసుగుప్త, జనరల్ సెక్రటరీ అత్యం సత్తయ్య, అన్నప్రసాద committee chairman Renigunta Srinivas, treasurer Tallapalli Prabhakar, co chairman Arvapalli Srinivas, treasurer Tallapalli, ఉపాధ్యక్షులు బొగ్గారపు వెంకటేశ్వరరావు, చీకోటి విజయకుమార్, గొనూరు అమర్నాథ్, ఈ వీరలింగం, వి చంద్రకాంత్, కరుణాకర్, వెలుగందుల ఆంజనేయులు, ఉప్పల బాలశ్యాం గుప్తా, వాసవి బ్రదర్స్ గోపి భజన బాబాయ్ రాజేశం, ఆర్యవైశ్య టీవీ ఛానల్ ఎల్సెట్టి శ్రీనివాస్ గుప్తా, మన సంఘ సభ్యులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరుపేరునా ధన్యవాదాలు తెలిపారు ఆర్యవైశ్య సంఘం కొత్తపేట అధ్యక్షులు మాడూరి వార్డు గుప్తా మరియు కార్యవర్గ సభ్యులు. జై వాసవి జై జై వాసవి జై శ్రీరామ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలా.
ఓమా భౌజో అమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. చెప్పండి అందరు కూడా. మమ ఉపాత్త సమస్త దురిత అక్షయ ద్వారా పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం మమ సంకల్ప ఆటంక దోష పరిహార అర్థం సంకల్పిత అన్నపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం అన్న సిద్ధ్యర్థం వాసవి కన్యకాదేవత పూర్వక శ్రీ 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 ప్రసన్న మహాకాళి అంబ అనుగ్రహ సంపూర్ణత సిద్ధ్యర్థం యథాశక్తి అన్నప్రసాద వితరణ ద్వారా సకలస్య సమృద్ధ్యర్థం కళ్యాణ పరంపర పరంపర సుఖేన ఆనంద జీవన ఆనంద జీవన సిద్ధ్యర్థం భూదేవత భూదేవత ప్రీత్యర్థం యథాశక్తి పూజాం అహం అక్షతలు ఆ భూమి మీద వేసేయండి.
జై అన్నపూర్ణేశ్వరి మాతా కి జై, బోలో అన్నపూర్ణేశ్వరి మాతా కి జై, బోలో మహాకాళి మాతా కి.
ప్రసన్న మహంకాళ దేవికి, వాసవి మాతాకి జై. జై మాతా, జై జై మాతా ప్రసన్న.
ఆ మధ్యలో వేసేసేయండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, సింహాసనార్థం అక్షతాం సమర్పయామి పాదయోః. దీంతో మూడు సార్లు అక్కడ స్పూన్తో నీళ్ళు సమర్పయామి, స్నపయామి. నమః. ఒకసారి అక్కడ ముట్టుకోండి, నమస్కారం చేసుకొని పలకండి. సముద్ర వసనే దేవి సర్వతః
సముద్ర వసనే దేవి
పర్వతః స్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే.
స్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. భూదేవతాయే నమః. ఒకసారి కళ్ళకు అద్దుకొని నమస్కారం చేసుకో. సర్వోపచార వితరంజువానకం పరిమించంతో విద్యుస్య ప్రేష్యా తేభ్యో బలిం పుష్టికామోహరామి పుష్టిమతిం దధాతు. ఏ భూతాః ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిరాష్ట్రం ధారయతాం ధ్రువం.
మాతాకి
మాతా కీ.
దాని ఒకటి
వాసవి మాత రావమ్మ, రక్షణ చేయరావమ్మ.
నిన్ను నే నమ్మినానమ్మా,
నిన్ను నే నమ్మినానమ్మా,
మమ్ములగావరావమ్మా,
మమ్ములగావరావమ్మ,
వాసవి మాత రావమ్మ, రక్షణ చేయరావమ్మ,
వాసవి మాత రావమ్మ, రక్షణ చేయరావమ్మ.
నీ కన్న బిడ్డలము అమ్మ, రాజరాజేశ్వరి రావమ్మ, రక్షణ జయ రావమ్మ,
రాజరాజేశ్వరి
మాత రావమ్మ, రక్షణ జయ రావమ్మ,
వాసవి మాత రావమ్మ, రక్షణ జయ.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి,
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి,
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి,
అంబ పరమేశ్వరి కామాక్షి మధుర మీనాక్షి,
కాశీ విశాలకి పాలయమా,
కాశీ విశాలాక్షి పాలయమా,
కాశీ విశాలకి పాలయమా,
కాశీ విశాలాక్షి పాలయమా,
వేములవాడల రాజరాజేశ్వరి,
వేములవాడలో రాజరాజేశ్వరి,
వేములవాడల రాజరాజేశ్వరి,
వేములవాడలో రాజరాజేశ్వరి, అంబ పరమేశ్వరి అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి,
ఆనంద అఖిలాండేశ్వరి, అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి, అఖిలాండేశ్వరి, అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి,
అంబ పరమేశ్వరి అంబ పరమేశ్వరి, అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి,
ఆది పరాశక్తి పాలయమా శివ
మహాదేవా సదాశివా,
మహాదేవా సదా శివ,
మహాదేవా సదాశివా,
నమ పార్వతీ పతయే హర హర,
నమ మహాదేవా,
శివ శివ శంకర సదా శివ,
శివ శివ శంకర సదాశివ,
మహాదేవా సదా శివ,
మహాదేవా సదాశివ.
శ్రీ
జై వాసవి, జై ప్రసన్న మహంకాళి మాతాకి జై, వీరభద్ర స్వామికి జై. మరి ఈరోజు చాలా మంచి రోజు, శుభదినం. ఎందుకంటే మనం ఒక ఆరు ఐదు ఆరు సంవత్సరాల నుంచి ప్రస్ అన్నప్రసాద వితరణ చేస్తున్నాం ఆర్యవైశ్య సంఘం కొత్తపేట తరపున. మరి ఒక పర్మనెంట్ ప్రాజెక్ట్ అనేది మనకి ఎప్పుడు లేదు ఇక్కడ. ఏదైనా అయితే ఒక మన క్యాలెండర్ ఆవిష్కరణ రోజు చిన్నగా అనుకున్నాం అనమాట, ఏదైనా అన్నప్రసాదానికి షెడ్డు ఏదైనా పెట్టుకుంటే బాగుంటుందని. ఎంబడే స్పందించి చీకటిమల్ల అశోక్ అన్న, మళ్ళా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఒకటే క్షణకాలంలో ముందరకు వచ్చేసి చేసారు. మా సీనన్న కూడా అప్పుడు స్టేజ్ మీదనే ఇస్తా అన్నాడు, నేనే వద్దన్నా అన్న. అట్లే అట్లా ఒకటేసారి అమ్మవారు ప్రసాదం చేసింది ఆగకుండా క్షణకాలంలోనే.
అనుగ్రహం అనుగ్రహం కలిగింది మనకు.
అనుకున్నాము, క్యాలెండర్ ఫస్ట్ రోజు స్టార్ట్ అయిపోయింది అంతే. సో మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన చీఫ్ అడ్వైజర్ ఉప్పల సీనన్న గారు, ఎల్వి కుమార్ అన్న గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్వి దిగ్విజయం చేసినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నా, ధన్యవాదాలు చెబుతున్నా. మరి ఇంకా మేము మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, మీ ఆశీర్వాదం ఉండాలని సంతోషంగా నేను స్వీకరిస్తున్నాను.
ప్రసన్న మహాకాళి మాతాకి.
జై వాసవి.
ఈరోజు వినూత్నమైన రీతిలో కొత్తపేట ఆర్యవైశ్య సంఘం ఇంతింతై వటుడింతై అని చెప్పని గత ఆరు సంవత్సరాలకెళ్ళి నిర్విరామంగా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్న తరుణంలో ఈరోజు కొత్తపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మృదు స్వభావి మా మడూరి వాసు అన్న, సెక్రటరీ గారు సత్తయ్య గారు, ట్రెజరర్ ప్రభాకర్ గారు, ప్రత్యేకించి ఈరోజు మన కార్యక్రమానికి మనం కోరగానే ఇక్కడికి విచ్చేసిన మనందరి ఆదరాభిమానం చూరగొంటున్న మన అన్న పూర్వ టూరిజం కార్పొరేషన్ చైర్మన్ మరియు మన చీఫ్ అడ్వైజర్ అయిన ఉప్పల శ్రీనివాస్ గారికి హృదయపూర్వక స్వాగతం కొత్తపేట ఆర్యవైశ్య సంఘం నుంచి పలుకుతూ, విచ్చేసిన ఆర్యవైశ్య సంఘ మిత్రులు, ప్రత్యేకించి మా సోదరుడు ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్ శ్రీనివాస్ గారు విచ్చేశారు, వారికి కూడా స్వాగతం. మరందరూ మన కమిటీ సభ్యులందరూ ఇచ్చేశారు. ప్రత్యేకించి ఉప్పల వెంకటేష్ అన్న భూరి విరాళాన్ని ప్రకటించి మనకు ఈ సహకారం చేసిన వారికి కూడా ధన్యవాదాలు. ప్రధానంగా ఇప్పుడే చెప్పాడు మన ప్రెసిడెంట్ గారు చెప్పారు, మరి ఈరోజు ఒక పర్మనెంట్ ప్రాజెక్ట్, ఒక చక్కటి ప్రాజెక్ట్ ఈరోజు మనం, ఎందుకంటే ఒక నీడనిచ్చేది గుడి ముందర ఒక నీడ, ఒక షెడ్ నిర్మాణం చేసుకుంటే వచ్చేవాళ్ళు వెళ్ళే వాళ్ళు కూర్చోవడానికి మరి నీడ ఉంటుంది. చక్కటి అవకాశం. మనం ఏదైతే గత ఆరు సంవత్సరాలకెళ్ళి అమావాస్య అన్నప్రసాద వితరణ చేస్తున్నామో, ఈ మధ్యన ఈ టెంపుల్ కట్ చేస్తా ఉన్నాం, మరే దానికి కూడా ఉపయోగం అవుతుందని చెప్పని ప్రజానికాన్ని అందరికి ఉపయోగం అవుతుందని ఒక చక్కటి నిర్ణయం తీసుకున్న వాసన్నకు వాళ్ళ టీంకి ముందు ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు.
ఈ కార్యక్రమం దిగ్విజయంగా సాగడానికి వారు ప్రకటించగానే మరి దాతలందరూ విచ్చేశారు. చాలా సంతోషం. దాతలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ అనేక అనేక కార్యక్రమాలు కొత్తపేట ఆర్యవైశ్య సంఘం మన్నకు మన్న క్యాలెండర్ ఆవిష్కరణ చేశారు. అంతకుముందు వైద్య పరీక్షల కార్యక్రమం, అంతకుముందు ప్రతి కార్యక్రమం ఈరోజు ఒక వినూత్న రీతిలో ఈరోజు ఒక రాష్ట్ర స్థాయిలో చేసే కార్యక్రమాలతో పాటుగా మరి కొత్తపేట సంఘం ఈరోజు ముందుకు పోవడం నిజంగా అభినందనీయం. ఏదేమైనా కూడా చక్కని టీం ఈరోజు కలిసి పనిచేస్తా ఉన్నారు. ఆ టీం అందరికీ అరవపల్లి శ్రీను, రేణుకుంట్ల శ్రీనివాసు, బొగ్గర వెంకటేశ్వర గారు, ఇంకా పెద్దలందరూ ఇక్కడ ఎంతో మంది పెద్దలు ఉన్నారు. అందరు కలిసి పనిచేస్తూ ముందుకు తీసుకుపోతున్న తరుణం ఇది. కాబట్టి ఇదే ఉత్సాహంతో చక్కగా ఈ పర్మనెంట్ ప్రాజెక్టు దిగ్విజయం చేయాలి. ఇంకా అనేక కార్యక్రమాలు తీసుకొని సమాజంలోని వైశ్యులకు, వైశ్యేతరులకు, సమాజానికి ఉపయోగపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
వజీర్ ప్రకాష్
మరి ప్రత్యేకించి ఈరోజు మనము ఈరోజు మాజీ కార్పొరేటర్ గారు వజీర్ ప్రకాష్ గౌడ్ గారు, మరి గుడి చైర్మన్ గారు వారు వారిని కోరగానే మరి బయట మేము ఇట్లా ఇది షెడ్ ఏర్పాటు చేస్తామంటే వారు కూడా సంతోషం వ్యక్తం చేసి షెడ్ ఏర్పాటు చేయమని చెప్పని వారు కూడా అంగీకరించినందుకు మేము కూడా సంతోషం. వారికి కూడా మా కొత్తపేట ఆర్యవైశ్య సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతూ త్వరలో మరి షెడ్డును ప్రారంభం చేసుకొని చక్కగా షెడ్డు ప్రజానికానికి వినియోగం చూద్దామని చెప్పని కోరుకుంటూ ప్రత్యేకించి ఈరోజు కోరగానే చేసిన మన ఉప్పల శ్రీనివాస్ అన్నకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై హింద్, జై వాసవి.
మా కొత్తపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు వాసన్న గారు, జనరల్ సెక్రటరీ సత్తన్న గారికి, ట్రెజరర్ ప్రభాకర్ అన్న గారికి, మా ట్రస్టీ సభ్యులందరికీ కూడా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరి పేర్లతో సహా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఒక మంచి బృహత్తర కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మా ఎల్వి కుమార్ అన్న ఎల్వి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎంతో మందికి సేవ చేస్తూ నల్గొండ పట్టణంలో కూడా లయన్స్ క్లబ్ ద్వారా కావచ్చు, మా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ద్వారా కావచ్చు, అన్ని సంఘాలలో ముందుంటుకుంటూ వాళ్ళ ఇంట్లోనే ఒక ఓల్డేజ్ హోమ్ను స్థాపించి ఫ్రీగా అకామిడేట్ చేసుకుంటూ భోజనాలు పెట్టుకుంటూ ఆ అంబులెన్స్ కూడా ఎంతోమంది గరీబులకు అండగా ఉన్నా అని చెప్పేసి చెప్పుకుంటూ ఎల్వి కుమార్ అన్నకు ప్రత్యేక అభినందనలు.
వెంకటేశమన్న
దీన్ని కూడా కొత్తపేట సంఘానికి కూడా దయానందన్న గారు, అశోక్ అన్న గారు, మా ఎల్వి అన్న గారు, నేను, సురేందర్ గారు అంతా చాలామంది కూడా దీనికి అడ్వైజర్లుగా ఉన్నాం. గత ఆరు సంవత్సరాల నుంచి మంచి కార్యక్రమాలు. వాసన్న కూడా మంచి యాక్టివ్గా ఉంటాడు. ఆయన బుక్ డిపోలో సంపాదించిందంటే ఒక పది పర్సెంట్ అయితే పెడతాడు కంపల్సరీ. ఎందుకంటే కోటిలో మంచి సెంటర్లో ఉన్నది బుక్ డిపో. ఆయన తగ్గట్టు కూడా కొడుకులు ఉన్నారు, మంచిగా మంచిగా సంపాదిస్తుండ్రు కాబట్టి ఆయన ఇక సేవకు పొద్దుగాలు వేస్తే ఎటు రమ్మంటే కూడా అట్లా వచ్చేటట్టున్నాడు. ఇక రేపు మరి నాతో కూడా ఎంబడి పెట్టుకొని పోతాయి ఇక రోజు ఆ వాసన అనే ఎప్పుడన్నా ప్రచారానికి దానికి ఇంత మంచి అధ్యక్షుడు ఏమంటారు చూడు, మనకు ఎవరైతే ఒక రాజు మంచిగుంటే ఊరంతా బాగుంటుంది అన్నట్టు వాసుగారు అధ్యక్షుడిగా ఒక మంచి సేవా దృక్పథంతో పనిచేస్తున్నందుకు, ముఖ్యంగా ఈ టెంపుల్కు అవుట్ సైడ్లో ఈ అమావాస్య అన్నప్రసాదం ఎవ్రీ మంత్ పెడుతున్నాం.
ధన్యవాదాలు.
దానికి టెంట్ అవుతుంది, మళ్ళీ కుర్చీలు ఇవన్నీ అవుతాయి అని ఒక పర్మనెంట్గా ఎసెట్ కింద రెండు షెడ్లు మరియు అదేవిధంగా ఒక వంద కుర్చీలు కొంటున్నందుకు నా వంతు సహకారంగా ఒక ఐదు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, మరి మూడు అక్షరాలు మూడు తొమ్మిది కావాలన్నా ఎంత కావాలన్నా తీసుకో.
నేను కూడా నా వంతు సాయం చేస్తా. దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే కొత్తపేట ఆర్యవైశ్య సంఘం అంటే నాకు కూడా ఎంతో అభిమానం. మీరందరూ కూడా మన పక్కకే ఉంటాం కాబట్టి అందరూ ఎల్వి అన్న కూడా మన వాస్తవ్యుడే, ఇక్కడే నల్గొండ పట్టణమైనా కానీ మన దగ్గర నైబర్గా ఉన్నాడు కాబట్టి అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మా వైశ్య టీవీ ఛానల్ శ్రీనన్న గారికి కూడా నేను ప్రత్యేక అభినందనలు చేస్తాను.
Thank you, thank you.
ఇరవై రెండు చర్చ, ఇరవై రెండు చెరు పదకొండు ఏదా అన్న.
మరి ఆర్యవైశ్య సంఘం చీఫ్ అడ్వైజర్ మన బొగ్గారపు దయానంద్ అన్న ఈరోజు అసెంబ్లీ హాల్లో ప్రోగ్రాం ఉంది కాబట్టి రాలేకపోయిండు. మన మంచుకొండ సురేందర్ అన్న కొంచెం లేట్ వస్తా అన్నాడు. మన చీకట్మల్ల అశోక్ అన్న యుఎస్లో ఉన్నాడు.
అమెరికా.
కొంతమంది బయట ఉన్నారు కాబట్టి వాళ్ళు రాలేకపోయినారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున పేరు పేరున ఆర్యవైశ్య సంఘం కొత్తపేట తరపు నుంచి ధన్యవాదాలు చెప్తూ ధన్యవాదాలు.
జై శ్రీ.